Hi friends, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు ఒక మంచి పచ్చడిని అయితే చేసి చూపిస్తున్నాను. నిల్వ చేసుకునే పచ్చడి, వెల్లుల్లిపాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా రకాల పచ్చళ్ళు టేస్ట్ చేసి ఉంటాం కదా, వెల్లుల్లిపాయ ఆవకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఆవకాయ పచ్చడి చేసిన పచ్చడి అయితే నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, నేను చేయడం కూడా ఫస్ట్ టైము. ఈ పచ్చడిని ఎలా చేయాలో తెలుసుకుని మరీ చేశాను. ఒకే ఒకసారి ప్రియా ఆవకాయ పచ్చడి, వెల్లుల్లిపాయ పచ్చడి అయితే తిన్నాను. నాకు అది చాలా నచ్చింది. ఆ రెసిపీ గురించి తెలుసుకుని మరీ నేను ఇది చేశాను. నిజంగా ఈ పచ్చడి ఇంత టేస్ట్గా ఉంటుందని నాకే తెలీదు ఇంతవరకు. నేను చేసిన పచ్చడి అంత టేస్ట్గా ఉంది. చాలా సింపుల్ అండి. వెల్లుల్లిపాయలు ఫ్రెష్గా ఉన్న తీసుకోవాలి. మార్కెట్ నుండి వన్ కేజీ వెల్లుల్లిపాయలను అయితే తీసుకొచ్చాము. నేను ఇందులో ఒక పావు కేజీ అయితే చేస్తున్నాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. నాకు కొలతలు కూడా సరిగా తెలియదు ఎంత వేయాలో, అందుకని పావు కేజీకి అయితే నాకు కరెక్ట్గా తెలుసు. పావు కేజీ చేస్తున్నాను. బాగా వస్తే నెక్స్ట్ టైం కొంచెం క్వాంటిటీ ఎక్కువగా చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలకి ఇలాగా పట్టు తీసుకోవాలి. పొట్టు తీయడం అంటే చాలా కష్టం. బాగా నెయిల్స్ ఉంటేనే వీటిని తీయగలం. తీసిన తర్వాత నాకు వేళ్ళు అయితే చాలా నొప్పి వచ్చాయి. మాకు ఇక్కడ మార్కెట్లో పొట్టు తీసినవి కూడా ఉంటాయి, కానీ పచ్చళ్ళు అవి పెట్టేటప్పుడు ఇలాగా ఫ్రెష్గా చేసుకోవాలి, ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే. Bangkok లో వెల్లుల్లిపాయలు చాలా పెద్ద సైజులో ఉంటాయి, పాయలు కూడా చాలా పెద్ద పెద్ద సైజులో ఉంటాయి. ఏదైనా పప్పుచారు కానీ రసం కానీ తాలింపు వేసుకోవడానికి ఒకటైతే సరిపోతుంది. ఒక్క పాయని దాన్ని కట్ చేసి వేస్తే సరిపోతుంది. పాయలు పెద్దవిగా ఉంటాయి కాబట్టి వీటికి పొట్టు తీసుకోవడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఇంకా ఇంతకన్నా చిన్న చిన్న వెల్లుల్లిపాయలు కూడా ఉంటాయి, దేశవాళీ ఉంటాయి కదా, అలాంటివి కూడా ఉంటాయి. కానీ వాటి పొట్టు తీసుకోవడం కష్టం, నేను ఇవే వాడుతుంటాను. ఇలాగా పావు కేజీ వెల్లుల్లిపాయలని ఇలాగ పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజు ఉన్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను కొన్ని అలాగే కట్ చేశాను, ఎందుకంటే ఇవి కొంచెం లావుగా ఉన్నాయి కదా, పెద్ద సైజులో ఉన్నాయి. తినేటప్పుడు కొంచెం తినడానికి స్మెల్ ఉంటుంది, ఘాటుగా ఉంటుంది. సన్నగా చిన్న చిన్న పీసెస్ని కొన్నిటిని కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్లో వేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. టిష్యూ పేపర్లో వేసుకోవడం వల్ల తడి అనేది లేకుండా ఉంటుంది, కొంచెం వెట్నెస్ ఉంటుంది కదా. ముందుగా ఆవాలు మెంతులను తీసుకోవాలి. ఒక రెండు స్పూన్స్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకోవాలి పావు కేజీ వెల్లుల్లిపాయలకి. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వీటిని వేయించినప్పుడైతే మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఈ వెల్లుల్లి పిక్కలకి నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ Bangkok లో దొరికినవే. ఈ కొంచెం మిక్సీలో వేస్తే సరిగ్గా నలగదు కాబట్టి నేను ఇందులోనే దంచేస్తున్నాను, పౌడర్లా చేస్తున్నాను. ఇలా దంచుకుని వేయడం వల్ల పచ్చడి చాలా టేస్ట్ వచ్చింది. అందుకనేమో పచ్చివి వేయడం వల్ల కొంచెం పచ్చిగా ఉంటుంది స్మెల్, అందుకనే నేను కొంచెం రోస్ట్ చేసి వీటిని పౌడర్ చేస్తున్నాను. పౌడర్ చేయడం కూడా ఇలా ఈజీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో అయితే తప్పకుండా చూడొచ్చు. ముందుగా వెల్లుల్లిపాయలను వేయించుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒలుచుకున్న వెల్లుల్లిపాయలను వేసుకుని వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలను వేసి వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలకు ఉన్న ఘాటు వాసన పోవడానికి ఇలా వేయించుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి సాఫ్ట్గా కూడా ఉంటాయి. వెల్లుల్లిపాయలని నేను ఇంట్లో ఎక్కువగా దంచుకుని రసం తాలింపు కానీ, పప్పుచారు తాలింపు కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి ఇలాగ కర్రీస్లో వాడుతూ ఉంటాను. ఇలా వెల్లుల్లిపాయలతోనే పచ్చడి చేయాలని నాకు ఇంతవరకు తెలీదు. వెల్లుల్లి కారం అయితే తెలుసు, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. అది కూడా చేయాలి. గార్లిక్ హెల్త్కి చాలా మంచిది. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ విధంగా పచ్చడి చేసుకుని తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా దంచి పొడి చేసుకోవాలి. ఆవాలు మెంతులు కొంచెం రోస్ట్ అయినట్టుగా ఉన్నాయి, కలర్ చేంజ్ అయింది పొడి. కానీ పొడి మాత్రం చాలా టేస్ట్గా ఉంది. పచ్చడి తినడం వల్ల నాకు తెలిసింది. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి ఈ వెల్లుల్లిపాయలను రోజుకొక్క పాయ తిన్నా చాలా మంచిది. హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది. వెల్లుల్లి రసాన్ని కూడా ఎక్కువగా చేస్తూ తాగుతూ ఉంటారు కదా. ఈ విధంగా చేసిన పచ్చడి సంవత్సరం వరకు నిల్వ చేసుకోవచ్చు. బయట కూడా దీన్ని స్టోర్ చేసుకున్నా పాడవదు. ఈ పచ్చడి చేసిన వెంటనే తినేయవచ్చు. ఆవకాయ పచ్చళ్ళు చేసినట్టు రెండు మూడు రోజుల తర్వాత టేస్ట్ చేయడం కాదు, వెంటనే తిన్నా సరే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ డే అయితే ఇంకా బాగుంది. ఇలాగ ఈ కలర్ మారినంత వరకు కొంచెం వేయించుకున్న తర్వాత తీసేయాలి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా మ్యాంగోస్ పచ్చడి చేస్తుంటాం కదా, ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు ఆ వెల్లుల్లిపాయలు ఊరుంటాయి కదా, వాటిని తినడానికి అయితే ఎంతో ఇష్టపడతాము. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల తాలింపు పెట్టుకోవాలి. ఇంకొక హాఫ్ కప్ ఆయిల్ని వేసుకోవాలి. ఒక కప్పు వెల్లుల్లిపాయలకి, పావు కేజీ వెల్లుల్లిపాయలకి పావు కేజీ ఆయిల్ అయితే పడుతుంది. ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. మినపప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ కరివేపాకు లేకుండా ఈ పచ్చడి చేయలేము, అందుకనే Bangkok లో కరివేపాకు ఎప్పుడో ఒకసారి బాగా దొరుకుతుంది.
ఎప్పటి నుంచో ఈ పిక్కలు చేద్దాం అనుకుంటున్నాను, కరివేపాకు లేదని ఇంతవరకు నేను చేయలేదు. ఈరోజు ఫ్రెష్గా కరివేపాకు తీసుకొచ్చి మరీ పచ్చడి చేస్తున్నాను. పావు కేజీ వెల్లుల్లిపాయలకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. ఇది తాయి చింతపండు, కొంచెం వేసుకున్న సరే చాలా పుల్లగా ఉంటుంది. అందుకనే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. దానివల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చింతపండు ఎలా ఉంటుందంటే కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉంటుంది. అందువల్ల రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ శనగపప్పును కూడా వేసుకోవాలి. తాలింపు దినుసులన్నీ బాగా వేగాలి. వేగిన తర్వాత తీసుకున్న చింతపండు గుజ్జుని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా చింతపండు నానబెట్టుకుని ఇలా గుజ్జు తీసుకుని పెట్టుకోవాలి. చింతపండు బాగా ఉడకడం వల్ల ఇలాగా పైకి తేలుతూ ఉంటుంది ఆయిల్, ఇంకా ఉడికిపోయినట్లే. ఇప్పుడు ముందుగా వేయించుకున్న వెల్లుల్లిపాయలు తర్వాత ఈ పొడులన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా దంచుకున్న ఆవాలు మెంతులుని ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి పావు కేజీ వెల్లుల్లిపాయలకి. కొంచెం డ్రై రోస్ట్ ఎక్కువైనట్టుగా ఉంది, కలర్ చేంజ్ అయింది, అయినా పర్లేదు, పచ్చడి చాలా టేస్టీగా ఉంది. ఈ పచ్చడి కోసం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ దొరికినవి తీసుకున్నాను. ఒక కప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు అంటే ఒక త్రీ స్పూన్స్ ఉన్నాయి. ఈ చిన్న కప్పు నిండా కారం తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు మెంతులు ఆవాలు పొడి తీసుకున్నాను. హాఫ్ కప్పు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారము తర్వాత సాల్ట్ చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు లాస్ట్లోని. కొంచెం ఆయిల్, ఒక హాఫ్ కప్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వెల్లుల్లిపాయలకి ఒక కప్పు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడి చేస్తున్నంతసేపు ఇంట్లోని వెల్లుల్లిపాయల వాసన అయితే అదిరిపోతుంది, మామూలుగా లేదు. ఆవాలు మెంతుల పొడి అయితే ఇంకా బాగుంది స్మెల్. రోస్ట్ చేసి దంచుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం మిక్సీలో వేయడం వల్ల మెత్తని పొడి చేసుకోవడం కన్నా ఇలా దంచి వేసుకోవడం వల్ల పచ్చళ్ళు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి.
తీసుకున్న వెల్లుల్లిపాయలకి చింతపండు గుజ్జు కానీ తర్వాత పొడులు కానీ కరెక్ట్గా సరిపోయి, సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కారం కూడా ఒక కప్ కారం తీసుకుంటే హాఫ్ కప్ సాల్ట్ తీసుకోవాలి. హాఫ్ కప్పు మెంతులు ఆవాలు పొడి తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు వెల్లుల్లిపాయలకి ఒక కప్పు ఆయిల్ అయితే కరెక్ట్గా ఉంటుంది. తాలింపు అనేది ఎంత బాగా వేసుకుంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత ఈ పచ్చడిని ఒక మంచి ఒక గ్లాస్ బాటిల్లో వేసుకోవాలి, ఎయిర్ టైట్ కంటైనర్లని. ఇలా చేసుకున్న పచ్చడి వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదు. లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు పాడవకుండా ఉండడానికి. పచ్చడి చూస్తుంటే వెంటనే టేస్ట్ చేయాలనిపించేస్తుంది. మీకు కూడా చేసుకుని తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ని అయితే షేర్ చేయండి. ఇలా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కొంచెం ట్రై చేసి అది బాగా వచ్చిన తర్వాత క్వాంటిటీని ఎక్కువగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమేమి ఎంతెంత వేసుకుంటే సరిపోతుందో బాగుంటుందో కూడా తెలుస్తుంది, నాకైతే తెలిసింది. పచ్చడి చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇక్కడ కారం నేను థాయిలాండ్లో దొరికే డ్రై మిర్చి పౌడర్ని యాడ్ చేశాను. ఇండియాలో దొరికే కారం పొడితో వేస్తే చాలా మంచి కలర్లో కనిపించేదేమో. ఫస్ట్ టైం పచ్చడి చేశాను కాబట్టి టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేయకుండా అయితే అస్సలు ఉండలేకపోతున్నాను. వెంటనే టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో మీకు కూడా. ఏ పచ్చడి అయినా వేడివేడి అన్నంలోని ఇలాగ పచ్చడి చేసిన వెంటనే ఇలా కళాయిలో కలుపుకుని తింటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లేట్లో కలుపుకున్న పచ్చడి టేస్ట్కి ఇలా కళాయిలో వెంటనే చేసిన పచ్చడిలో కలుపుకుని ఉంటే వేడివేడి అన్నం కాలినా పర్వాలేదు, వెంటనే టేస్ట్ చేసేయాలి. నెయ్యి వేసుకుని తింటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ నిలవ పచ్చళ్ళు చేసేటప్పుడు చేసిన వెంటనే నెయ్యి వేసుకుని తింటే ఉప్పు కారాలు సరిపోయే లేదో తెలియదు. తర్వాత ఎప్పుడైనా నెయ్యి వేసుకుని తినచ్చు పచ్చడిలో. ఇలా కలుపుతుంటేనే నోరూరిపోతుంది కదా, పచ్చడి అంత టేస్ట్గా ఉంది. నిజంగా చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ కూడా పచ్చడి చేయడానికి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితో కూడా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇలా కలిపి పెట్టండి, ఒక ముద్ద అయితే సరిపోదు, ఆ పచ్చడి అన్నమంతా తినేస్తారు, అంత బాగుంటుంది. ఒక ముద్దతో అయితే వదిలిపెట్టరు, ఇంకా తినాలనిపిస్తుంది, చాలా బాగుంది. రేపటికి కొంచెం నానుతుంది కాబట్టి పచ్చడి ఇంకా బాగుంటుంది.
ఇది ఫ్రెండ్స్, గార్లిక్ పికల్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేద్దామని, కానీ ఇంతవరకు అవ్వలేదు. ఈ పచ్చడిని ఈరోజు చేయాల్సి వచ్చింది. అన్నీ ఉంటే ఈ పచ్చడి చేయడానికి చాలా సింపుల్ అనే చెప్పాలి. టైం కూడా ఎక్కువ పట్టదు. ఈ పచ్చడి ఇంత టేస్ట్గా రావడానికి ఒక సీక్రెట్ ఉంది. అదేంటంటే ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, అవి డ్రై రోస్ట్ చేయించిన తర్వాత దంచుకొని వేసుకోవడం వల్ల ఇంత టేస్ట్ వచ్చిందని అనుకుంటున్నాను. వేడివేడిగా నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకుని పచ్చడిని టేస్ట్ చేయాలనిపిస్తుంది. అందుకని నేను వెన్నను కూడా పొద్దున్న ప్రిపేర్ చేసేసాను. పాల మీద వచ్చే మేగడతోటి నేను ఇలా వెన్న చేస్తుంటాను. నాకు వారానికి అయితే ఇంత వస్తుంటుంది, కరెక్ట్గా వన్ వీక్ సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఆవు పాలతో చేసిన వెన్న, పిల్లలకి చాలా మంచిది. ఇలా ఫ్రెష్గా నెయ్యి ప్రిపేర్ చేసుకుని వేడివేడి అన్నము పచ్చళ్ళు ఇలాంటివి రోటి పచ్చళ్ళు కానీ ఇలా నిలువ పచ్చళ్ళు కానీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ డే మార్నింగ్ పచ్చడి ఎలా ఉందో ఒకసారి కలిపి చూద్దాం. ఆయిల్ పైకి తేలిందా లేదా, చాలకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. కారం కానీ ఉప్పు కానీ ఆయిల్ కానీ ఏదైనా సరిపడలేదంటే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనేమి యాడ్ చేయలేదు, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పచ్చడి కలిపినప్పుడే చాలకపోతే యాడ్ చేసేసాను. సాల్ట్ కొంచెం తక్కువైతే ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. రైస్కే కాదు బ్రేక్ఫాస్ట్ కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. నాకు ఇడ్లీకి ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. దీంతో చేసిన తర్వాత చేసిన సాంబార్ కూడా ఎవరూ తినలేదు. ఎప్పుడు ఇడ్లీ దోశకి రొటీన్గా టమాటా పచ్చడి, అల్లం పచ్చడి ఇలాగా పచ్చళ్ళన్నీ తింటుంటాం కదా, అలా కాకుండా ఇలా వెల్లుల్లి పచ్చడిని కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. నిజంగా డిఫరెంట్గా ఉంది టేస్ట్ అయితే, పుల్ల పుల్లగా. పిల్లలు చాలా ఇష్టపడ్డారు. ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చట్నీస్ అవి చేయడం చేయకుండా ఇలా పచ్చళ్ళు రెడీగా ఉంటే వీటితోనే పెట్టచ్చు. వేడి వేడి ఇడ్లీలోని అప్పుడే ప్రిపేర్ చేసిన నెయ్యి వేసుకుని, జనరల్గా కారపొడి వేసుకుని తింటారు, ఆ టేస్ట్ అందరికీ తెలిసిందే. కానీ నేను ఈరోజు వెల్లుల్లి పచ్చడితో తింటున్నాను ఇడ్లీలు. టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇడ్లీకి సూపర్ కాంబినేషన్ అనే చెప్పాలి. పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇడ్లీ కోసం మార్నింగ్ కష్టపడి చేసిన సాంబార్ని అయితే ఎవరూ టేస్ట్ చేయలేదు, ఈ గార్లిక్ పికిల్తోనే తిన్నారు. ఎప్పుడు తినే సాంబారే కదా, డిఫరెంట్గా ఉంటుందని గార్లిక్ పికిలే చాలా బాగుంటుందని తిన్నారు. ఆంధ్ర రుచులు Bangkok లో దొరికే వాటితోటి నేను ఇలా అన్నీ ట్రై చేస్తూ ఉంటాను. అన్ని రెసిపీస్ నాకు వచ్చిన స్టైల్లో నేను చేసేస్తూ ఉంటాను, కానీ చాలా టేస్టీగా వస్తాయి.
ఫ్రెండ్స్, గార్లిక్ పికిల్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.